హాయ్ అండి అందరికీ నమస్తే. Welcome to Aswinis vantalu channel. ఈరోజు వీడియోలో త్వరగా సింపుల్గా చేసుకునే వెజిటేబుల్ పలావ్ ప్రిపేర్ చేసుకుందామండి. దానికోసం ఫస్ట్ అయితే ఒక మిక్సీ జార్ తీసుకున్నాను. మిక్సీ జార్లోకి హాఫ్ కప్ అంతా పచ్చి కొబ్బరిని సన్నగా కట్ చేసి వేసిండానండి. ఒక కప్ అంతా కొత్తిమీరని కడిగేసేసి వేసిండానండి. ఒక కప్ అంతా పుదీనాను కూడా కడిగేసేసి ఇలా వలుచుకొని వేసిండాను. ఇప్పుడు ఇది మిక్సీ అయ్యేదానికి ఎన్ని నీళ్లు కావాలో అన్ని నీళ్లు వేసుకొని దీన్ని నున్నగా మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద కుక్కర్ పెట్టిండానండి. కుక్కర్లోకి రెండు టేబుల్ స్పూన్ అంతా బటర్ వేసిండాను. మీరు బటర్కి బదులుగా నెయ్యి కూడా వేసుకోవచ్చు, లేదా నూనె కూడా వేసుకోవచ్చు అండి. ఇప్పుడు దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ అంత నూనె వేసి ఒక ఇంచు ఉన్నటువంటి మూడు దాల్చిన చెక్కలు వేసిండానండి. నాలుగు లవంగాలు వేసిండాను, రెండు ఇలైచి వేసిండాను, ఒక పెద్ద బిర్యానీ ఆకుని ఇలా రెండుగా తుంచుకొని వేసిండానండి. ఇప్పుడు దీంట్లోకే ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా నిలువుగా కట్ చేసి వేసిండానండి. ఉల్లిపాయలు లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు లో టు మీడియం ఫ్లేమ్ మీద వేయించుకొని ఇప్పుడు దీంట్లోకి రెండు టీ స్పూన్లంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిండానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకొని ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి హాఫ్ కప్ అంతా పచ్చి బఠానీలు, ఒక కప్ అంత బీన్స్, ఒక కప్ అంత క్యారెట్ని కడిగేసేసి సన్నగా కట్ చేసి వేసిండానండి. వీటిని పది సెకండ్లు హై ఫ్లేమ్ మీద వేయించుకొని ఇప్పుడు దీంట్లోకి రెండు పెద్ద టమోటాలని సన్నగా కట్ చేసి వేసిండాను. వీటన్నిటిని ఒకసారి కలిపేసేసి ఇప్పుడు మనం ముందుగా మిక్సీ చేసుకున్నటువంటి కొత్తిమీర, పుదీనా, కొబ్బరి పేస్ట్ను వేసి ఒకసారి కలిపేసేసి దీంట్లోకి రుచికి తగినంత సాల్ట్ వేసి మళ్ళీ ఒకసారి కలుపుకుందామండి. ఇప్పుడు దీంట్లోకి ఒక టీ స్పూన్ అంత కారపొడి వేసిండాను, ఒక టేబుల్ స్పూన్ అంత బిర్యానీ మసాలా వేసిండానండి. మీరు కావాలనుకుంటే గరం మసాలా కూడా వేసుకోవచ్చు. కాల్ టీ స్పూన్ అంతా పసుపు వేసిండాను. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒకసారి బాగా కలిపేసేసి లో ఫ్లేమ్ మీద పది సెకండ్లు వేయించుకుందామండి. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకే నేను ముందుగానే బియ్యం నానేసి పెట్టిండానండి. ఆ బియ్యం వేసిండాను, నీళ్లు కూడా వేసిండానండి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఈ గ్లాస్తో నేను రెండున్నర గ్లాస్ అన్ని బియ్యం వేసిండాను. రెండున్నర గ్లాస్ బియ్యానికి ఐదు గ్లాసులన్నీ నీళ్లు వేసిండానండి. ఇప్పుడు దీన్ని ఒకసారి కలిపేసేసి ఉప్పు కారం సరిపోయిందా లేదా అని చెక్ చేసుకొని సాల్ట్ కొంచెం తక్కువగా ఉంటే నేను సాల్ట్ వేసిండానండి. దీన్ని మళ్ళీ ఒకసారి కలిపేసేసి కుక్కర్కి మూత పెట్టేసి హై ఫ్లేమ్ మీద రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. రెండు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కుక్కర్లో నుండి స్టీమ్ వెళ్ళిపోయినాక మూత తీసి ఈ రైస్ని ఒకసారి బాగా కలిపేసేసి వేడివేడిగా సర్వ్ చేసుకోవడమేనండి. నేను దీన్ని చింతపండు పుదీనా చట్నీతో సర్వ్ చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కావాలనుకుంటే ఏ కూరతో అయినా సర్వ్ చేసుకోవచ్చు, అలాగే తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఇంతేనండి, సింపుల్గా చాలా టేస్టీగా వెజిటేబుల్ పలావ్ రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. అంతవరకు bye, take care, thanks for watching.